Welcome to Itihasa stories.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం నివసించేది. దాని పేరు మహాసేనుడు. అది చాలా బలమైనది. ప్రతిరోజు జంతువులను వేటాడి తింటూ ఉండేది. ఒకరోజు అది వేటలో గాయపడింది. దాంతో అది బలహీనపడి వేటాడలేక, తినడానికి తిండి లేక నీరసించిపోయింది. అప్పుడు ఒక నక్క దాని దగ్గరకు వచ్చింది. ఆ నక్క పేరు ధృతరాష్ట్రుడు. అది తక్కువగా తిని తెలివిగా మాట్లాడే అలవాటు కలిగి ఉన్నది. ధృతరాష్ట్రుడు సింహానికి సేవ చేయాలని నిర్ణయించుకున్నాడు. ప్రభూ, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను మీకు ఆహారం తెచ్చి ఇస్తాను అని చెప్పాడు. ఆ సింహం సంతోషించి నక్కను తన మిత్రుడిగా స్వీకరించింది. నక్క రోజూ అడవిలోకి వెళ్ళి ఏదో ఒక జంతువును మోసం చేసి సింహానికి ఆహారంగా తీసుకువచ్చేది. సింహం తినే వరకు అది తినదు. ఈ విధంగా రోజులు గడిచాయి. సింహం ఆరోగ్యం మెరుగైంది. ఒకరోజు నక్క కొత్తగా తయారైంది. ప్రభు, ప్రతిదీ మీరు తింటున్నారు, ఒక్క ముక్కైనా నాకు ఇవ్వరు అని ఆలోచించింది. ఒకరోజు సింహం వేటకు వెళ్లకుండా నక్క ఆహారం కోసం వెళ్ళింది. దారిలో ఒక గేదెను చూసింది. ఆ గేదెను చూసిన నక్క ఇలా ఆలోచించింది, ఇది పెద్ద మాంసం, దీనిని నేనే తినేస్తే అని మోసపూర్వకంగా ఆలోచించింది. అది గేదెను కాపాడే రైతు దగ్గరకు వెళ్ళి, మీ గేదెను అడవిలో జంతువులు తినబోతున్నాయి, దాన్ని కాపాడండి అని అరిచింది. రైతు గేదెను కాపాడి నక్కను కొట్టి తరిమేశాడు. తిరిగి వచ్చిన నక్క ఖాళీ చేతులతో వచ్చింది. సింహం కోపంగా ఏం జరిగిందో చెప్పు అని అడిగింది. నక్క అబద్ధం చెప్పింది. కానీ సింహానికి నిజం తెలుసు. అది గట్టిగా నవ్వి, నమ్మకాన్ని వదిలేసి దురాశకు లోనైతే స్నేహం చెడిపోతుంది అని చెప్పింది. ఇందులోని నీతి ఏమిటంటే, దురాశ మిత్రులను నాశనం చేస్తుంది. నమ్మకాన్ని కోల్పోతే జీవితంలో మిత్రులను కోల్పోతారు. ఒక పెద్ద సరస్సులో మూడు చేపలు ఉండేటివి. వాటిలో మొదటిది తెలివైన చేప, రెండోది సమయస్ఫూర్తి కలిగిన చేప, మూడోది తెలివి తక్కువ చేప. ఈ మూడు కూడా మంచి స్నేహితులే, కానీ వారి ఆలోచనా శక్తులు వేరుగా ఉండేవి. ఒకరోజు కొంతమంది మత్స్యకారులు ఆ సరస్సు వద్దకు వచ్చి ఇలా మాట్లాడుకున్నారు. ఒరే, ఈ చెరువులో చేపలు బాగా ఉన్నట్టున్నాయే, రేపు వలలు వేసి ఎక్కువ చేపలు పట్టొచ్చు. అది విన్న తెలివైన చేప వెంటనే ఆందోళనకు లోనైంది. అది మిగిలిన చేపల్ని పిలిచి ఇలా చెప్పింది. ఈ చెరువు మరియు ఈ నీళ్లు మనకి ఇష్టమైనవి అయినా ఇది మనకి ప్రమాదకరంగా మారబోతోంది. మనం వెంటనే ఈ చెరువు వదిలేసి మరో చెరువుకు వెళ్ళిపోవాలి. అది విన్న మూడు చేపలు ఇలా మాట్లాడుకున్నాయి. తెలివైన చేప వెంటనే ఏ ఆలస్యం లేకుండా చెరువును వదిలేసి పక్క చెరువుకు వెళ్ళిపోయింది. తన ప్రాణాలు కాపాడుకుంది. సమయస్ఫూర్తి కలిగిన చేప మాత్రం కొంత సందేహంగా ఆలోచించి, వాళ్ళు నిజంగా రేపు రాకపోవచ్చు కదా, ఒకవేళ వస్తే అప్పుడు చూసుకుందాం అనుకుని వెళ్ళలేదు. తెలివి తక్కువ చేప మాత్రం ఆ మాటలు అస్సలు పట్టించుకోకుండా, అబ్బే ఈ చెరువు మేమేం వదిలిపెట్టము, మాకేం జరగదు అంటూ అహంకారంగా చెప్పింది. తర్వాత రోజు ఆ మత్స్యకారులు వాళ్ళ మాట ప్రకారం వచ్చి చెరువులో వలలు వేశారు. ఆ వలలో అనేక చేపలు చిక్కాయి. అందులో తెలివి తక్కువ చేప మరియు సమయస్ఫూర్తి కలిగిన చేప రెండూ చిక్కాయి. సమయస్ఫూర్తి కలిగిన చేప చనిపోయినట్టుగా నటించి వాళ్ళు తీసేలోపే ఒక్కసారిగా నీటిలోకి పరిగెత్తి తప్పించుకుంది. అలా తన ప్రాణాలను కాపాడుకుంది. మరిపోతే తెలివి తక్కువ చేప మాత్రం వలలో పడి తన ప్రాణాలు కోల్పోయింది. ఈ కథలోని ముగింపు ఏంటంటే, తెలివైన చేప మాత్రం ముందుగానే ప్రమాదాన్ని ఊహించి తప్పుకుంది. సమయస్ఫూర్తి కలిగిన చేప మాత్రం చివరిదాకా అవకాశం కోసం చూసి తెలివిగా తప్పించుకుంది. తెలివి తక్కువ చేప మాత్రం అపాయాన్ని ఊహించలేక ప్రాణాలను కోల్పోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, ముందుగా ఆలోచించడం ఉత్తమం. ఆలస్యం చేస్తే తెలివి ఉపయోగపడొచ్చు, కానీ ధైర్యంతో పాటు జాగ్రత్తగా ఉండడం అవసరం.